Jr NTR అభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నటువంటి దేవర సినిమా మరి 3 రోజుల్లో థియేటర్లకు రాబోతుంది. అయితే అన్ని ఏరియాలకు సంబంధించి కూడా అడ్వాన్స్ బుకింగ్స్ను కూడా ఓపెన్ చేయడం జరిగింది. అయితే తాజాగా కర్ణాటక బుకింగ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ రోజు 11 గంటలకు అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ కావడం జరిగింది. ఓపెన్ అయినటువంటి ఒక్క గంటలోనే దాదాపుగా 2 కోట్ల ప్రీ సేల్స్ జరిగినట్టు మనకైతే స్పష్టంగా సంకేతాలు అక్కడి నుంచి అందుతున్నాయి. అంటే కేవలము గంటలోనే కర్ణాటకలో అడ్వాన్స్ బుకింగ్ పరంగానే ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది దేవర చిత్రము అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆల్మోస్ట్ కర్ణాటకలో కూడా Jr NTR ప్రభావం ఏ విధంగా ఉంది అనేది మనము ఈ యొక్క ప్రీ సేల్స్ బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే కేవలం గంటల్లోనే దాదాపుగా 2 కోట్ల రూపాయల ప్రీ సేల్స్ జరిగిందంటే ఇక ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించాడు బెంగళూరు కర్ణాటకలో కూడా Jr NTR అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా Jr NTR కర్ణాటకలో కూడా బీభత్సమైనటువంటి కలెక్షన్లు సాధించే అవకాశం ఉంది అనేది కూడా ఈ యొక్క ప్రీ సేల్స్ బట్టి కూడా మనకు అర్థమవుతుంది. మరి కర్ణాటకలో కేవలం గంటలోనే దాదాపుగా 2 కోట్ల రూపాయల ప్రీ సేల్స్ జరగడంపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.